తెలుగువారు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగలలో తొలి పండుగ ఉగాది. ఈ ఉగాది పండుగను తెలుగు సంవత్సరాది అని కూడా అంటారు. ఈ తెలుగు నూతన సంవత్సరాది అయిన ఉగాది లేదా యుగాది అనే పదాలు సంస్కృతం నుండి వచ్చినవి. యుగ అనగా కాలమని, ఆది అంటే ఆరంభం అని అర్థం. ఉగాది రోజున కొత్త పనులు, నిర్ణయాలు ప్రారంభించే సమయమని నమ్ముతారు. అంతేకాకుండా ఈరోజు కొత్త వస్తువులను కొనుక్కోవడం ఆనవాయితీగా వస్తుంది. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉపయోగించే చంద్రమాన పంచాంగం ప్రకారం మొదటి నెల చైత్రమాసం. ఈ చైత్రమాసం యొక్క మొదటి రోజైన చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఈ ఉగాదిని జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు మత్స్యరూపుడై వేదాలను అపహరించిన సోమకాసుర్ని వధించి ఆ వేదాలను బ్రహ్మకు అప్పగించిన శుభదినంగా కూడా చెప్తారు.
వసంత ఋతువు ప్రారంభంలో వచ్చే ఈ ఉగాది పండుగను ప్రధానంగా ప్రకృతి పండుగగా తెలుగు ప్రజలు భావిస్తారు. ఎందుకంటే శిశిర ఋతువులో ఆకులు రాలిపోయి చెట్లన్నీ మోడుగా మారుతాయి. వసంతం రాగానే కొత్త చిగుళ్ళు తొడిగి ప్రపంచమంతా పచ్చగా మారినట్లు కనిపిస్తుంది. అందుకని ప్రకృతి పరవశించే సమయంలో జరుపుకునే పండుగ ఈ ఉగాది.
ఈ పండగ రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానాలు చేసి చక్కగా కొత్త బట్టలు ధరించి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు రంగవల్లులతో చక్కగా అలంకరిస్తారు.
ఉగాది పండుగలో ప్రధానమైనది ఉగాది పచ్చడి. తీపి, కారం, చేదు, ఉప్పు, పులుపు, వగరు వంటి షడ్రుచుల సమ్మేళనం ఈ ఉగాది పచ్చడి. ఇందులో తీపి కోసం బెల్లం, వగరు కోసం అప్పుడే వచ్చిన లేత మామిడి పిందెలు, పులుపు కోసం చింతపండు, రుచి కోసం ఉప్పు, చేదు కోసం లేత వేప పువ్వులు, కారం కోసం పచ్చిమిరపకాయలు వేసి ఈ ఉగాది పచ్చడిని తయారు చేస్తారు. ఇలా పచ్చడి చేసుకోవడం వెనుక గల అంతర్థం ఏమిటంటే, ఈ సంవత్సరం అంతా మన జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలను సమానంగా స్వీకరించగల స్థితప్రజ్ఞతను సాధించడమే. ఉగాది పచ్చడిని దేవుడి వద్ద ఉంచి పూజ చేసి పిండి వంటలు వంటి నైవేద్యాలు సమర్పించాలి. అనంతరం మొదటగా ఉగాది పచ్చడిని స్వీకరించాలి.
సర్వారిష్ట వినాశాయ నింబకదల భక్షణం అని పఠిస్తూ ఉగాది పచ్చడిని ప్రసాదంగా
తీసుకోవాలి. ఇక ఉగాది సాయంత్రం అన్ని ఆలయాల్లో పంచాంగ శ్రవణం కన్నుల పండుగగా జరుగుతుంది. పంచాంగ శ్రవణం ద్వారా నూతన సంవత్సరంలో గ్రహగతులు ఎలా ఉన్నాయి, దేశంలో పంటలు ఎలా పండుతాయి, వర్షాలు ఎలా కురుస్తాయి వంటి వాటిని తెలుసుకోగలుగుతాం. అలాగే వ్యక్తిగత ఫలితాలు, గ్రహగతులు వంటి విషయాలు కూడా తెలుసుకోగలుగుతాము. ఇలా తెలుసుకోవడం వలన ఏవైనా గ్రహాలకు పరిహారం చేయించాల్సి వచ్చినా ముందుగా చేయించుకోవడం వలన గ్రహగతుల వలన కలిగే బాధ నుంచి ఉపశమనం పొందవచ్చు అని నమ్మకం. ఇక ఉగాది పండుగ రోజు సాయంత్రం పూట కవి సమ్మేళనం అద్భుతంగా జరుగుతుంది. ఆ రోజున కవులను, పండితులను తగి రీతిలో సత్కరిస్తారు. ఇక అష్టావధానం, శతావధానం, సహస్రావధానం వంటి కార్యక్రమాలు కూడా కన్నుల పండువగా జరుగుతాయి. పండుగలు మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలు. అంతేకాక పండుగ పది గండాలను పోగొడుతుందని పెద్దలు అంటారు.
మనకున్నంతలో ప్రతి పండుగను సాంప్రదాయబద్ధంగా జరుపుకోవడం వలన పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాలను తెలిపిన వాళ్ళం అవుతాము. అప్పుడే వాళ్ళకి మన పండుగలు వాటి ప్రాముఖ్యత గురించి కూడా తెలుస్తుంది. అంతేకాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను ముందు తరాల వరకు అందించిన వాళ్ళం అవుతాము.
చైత్రశుద్ధ పాడ్యమి ఊరువాడ సందడి, తొలి అడుగుల పునాది ఉగాది. మెరిసే తెలుగు వాకిలి ముగ్గుల హరివిల్లది, ప్రతి గుండెకు ఆనందాల ఉగాది. ఈ విశ్వానికి పుట్టుక విష్ణుమూర్తి కానుక, సోమకుని వధించిన వేడుక. ఉగ నక్షత్రాగమని ఉగాది. కుహు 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 కోయిలమ్మ పాటలు, రామచిలుక పలికెనట భవిష్యత్తు వింతలు. చిన్న పెద్ద కూడింట ఆడుకునే ఆటలు, ప్రతి ఇంటిని నలుముకొనెను అల్లరి ఆనందాలు. చైత్రశుద్ధ పాడ్యమి ఊరువాడ సందడి, తొలి అడుగుల పునాది ఉగాది. మెరిసె తెలుగు వాకిలి ముగ్గుల హరివిల్లది, ప్రతి గుండెకు ఆనందాల ఉగాది. కోడి కూతతో ఊరు మేలుకుంటది, చన్నీళ్ళ స్నానంతో తడిసిపోతది. మావిడాకుల తోరణాలు కట్టగా ప్రతి ఇంటి గుమ్మ వేదిక మెరిసిపోతది. తీపి పులుపు కారము ఉప్పు వగరు చేదు, ఆరు రుచుల సంబరము షడ్రుచుల సందర్భము. ఉగాది పచ్చడితో తనువు తరించేనని మంచి చెడులు స్వీకరించే ఉగాది. గతకాలానికి స్వస్తి చెప్పే ఉగాది.
కుహు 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 కోయిలమ్మ పాటలు, రామచిలుక పలికెనట భవిష్యత్తు వింతలు. చిన్న పెద్ద కూడింట ఆడుకునే ఆటలు, ప్రతి ఇంటిని నలుముకొనెను అల్లరి ఆనందాలు. చైత్రశుద్ధ పాడ్యమి ఊరువాడ సందడి, తొలి అడుగుల పునాది ఉగాది. మెరిసే తెలుగు వాకిలి ముగ్గుల హరివిల్లది, ప్రతి గుండెకు ఆనందాల ఉగాది. పంచాంగ శ్రవణము ఆది జీవిత క్రమము, ఆకురాల్చిన ప్రకృతి క్రొత్త పూతలు, పిండి వంటలు క్రొత్త క్రొత్త బట్టలు, మావి చిగురు తిని కూసే కోయిలమ్మలు. ఇది వసంతమాసం రైతులకు గౌరవం, ప్రపంచాన తెలుగు జనం కలలకిది కొత్త బలం, నూతన పర్వం బ్రతుకు వెలిగే మాసం, ఆశయాలకు వేసిన పునాది ఇది అవని మీద జరిగేనే ఉగాది. కుహు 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 కోయిలమ్మ పాటలు, రామచిలుక పలికెనట భవిష్యత్తు వింతలు. చిన్న పెద్ద కూడింట ఆడుకునే ఆటలు, ప్రతి ఇంటిని నలుముకొనెను అల్లరి ఆనందాలు. చైత్రశుద్ధ పాడ్యమి ఊరువాడ సందడి, తొలి అడుగుల పునాది ఉగాది. మెరిసే తెలుగు వాకిలి ముగ్గుల హరివిల్లది, ప్రతి గుండెకు ఆనందాల ఉగాది. ఈ విశ్వానికి పుట్టుక విష్ణుమూర్తి కానుక, సోమకుని వధించిన వేడుక, ఉగ నక్షత్రాగమని ఉగాది. కుహు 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 కోయిలమ్మ పాటలు, రామచిలుక పలికెనట భవిష్యత్తు వింతలు. చిన్న పెద్ద కూడింట ఆడుకునే ఆటలు, ప్రతి ఇంటిని నలుముకొనెను అల్లరి ఆనందాలు. చైత్రశుద్ధ పాడ్యమి ఊరువాడ సందడి, తొలి అడుగుల పునాది ఉగాది. మెరిసే తెలుగు వాకిలి ముగ్గుల హరివిల్లది, ప్రతి గుండెకు ఆనందాల ఉగాది.